Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం నేనైతే మన MBFashions వాళ్ళ దగ్గరికి అయితే విజిట్ చేశాను. ఆల్రెడీ నేను సమ్మర్ హాలిడేస్లో వీళ్ళు వీడియో అయితే షేర్ చేసేసానండి మన ఛానల్లో. బట్ కొంచెం గ్యాప్ తీసుకున్నా కూడా మళ్ళీ summer special collection, the best cotton mela అనమాట. అసలు తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా నేను అంటే చూస్తూనే ఉన్నాను, కానీ నిజంగా ఉన్నాయా అనుకున్నా. బట్ ఇక్కడ విజిట్ చేస్తే ఇంకా గుడౌన్ కూడా ఉంది. అసలు నేను ఇంకా అక్కడైతే వెళ్ళలేదు. ఇక్కడ డైరెక్ట్ చూస్తున్నారా, మనకి శాంపిల్లోనే ఇంత కలెక్షన్, అయ్య బాబోయ్ అనేటట్టుగా అయితే ఉంది. అండ్ ప్రైజెస్ కూడా వచ్చేసరికి మనకి 175 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. హోల్సేల్ రిటైల్ మీరు ఎలా కావాలైనా తీసుకోండి. పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, మనకి నైట్ వేర్ కలెక్షన్ ఉంది, అట్లాగే మనకి వైట్ స్పెషల్ సారీస్ ఉన్నాయి, కాటన్లో చాలా చాలా మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. అంటే బాటిక్ ప్రింట్స్, మనకి పెన్సిల్ ఆర్ట్ డిజైన్స్ అని, సో ఒకటి అని అయితే నేను చెప్పను, ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అనమాట.
అయితే వావ్ అనేటట్టుగా ఉంది నిజంగా. అసలు ఏ కలెక్షన్కి అదే హైలైట్ అన్నమాట. ఒకటి బాగుంది ఒకటి బాగలేదని అయితే నేను సజెస్ట్ చేయను. చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో డిజైన్ అయితే, సూపర్ తెలుసా నిజంగా. ఇంత హైలైట్గా అసలు ఈ డిజైన్ని చూస్తే వాళ్ళ కష్టము, ఆ మ్యానుఫ్యాక్చరింగ్, ఆ డిజైనింగ్కి మనకు అర్థమవుతుంది. కాటన్ అయితే ప్యూర్ అండి, మనకి ఇంకా సిల్క్ మిక్స్ లేదు, చూసుకోవచ్చు, ప్యూర్ మనకి. సో వాషబుల్ ఐటెంలో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది మాత్రమే కాదండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. మీరు వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసండి. మన గుంటూరు Nehru nagar ఆవుల సంఘం ఆపోజిట్ రోడ్లోనే మన MBFashions వాళ్ళ షాప్ అయితే ఉంటుంది. మీకు లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఆన్ స్క్రీన్ నెంబర్స్ కూడా డిస్ప్లే అయితేనే ఉన్నాయి కదా, సో ఆ నెంబర్స్కి ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కూడా మీరు ఆ నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
ఓకే, ఇది Guntur MB fashions, Nehru Nagar 7th line, near Avula Sangam అండి. అయితే మనకి ఇప్పుడు వచ్చేసరికి కాటన్ అంటే ఈ సమ్మర్లో వచ్చేసరికి మరి భయంకరంగా ఉంటున్నాయంట. అంటే 50% మించి ఉంటున్నాయంట. అంటే 50% మించి ఎండలు, అంటే 50 డిగ్రీస్ మించి ఎండలు ఉంటున్నాయంట.
ఓకే.
మనకైతే మాత్రం ఈ సమ్మర్లో <coughs> కూల్ కూల్ కాటన్స్, అట్లానే రీసేలర్స్కి మాత్రం చాలా అంటే చాలా చాలా తక్కువ రేట్లో. <coughs> అంటే మీరు ఒక 100 శారీలు కొనడానికి హైదరాబాద్ వెళ్తారు లేదా బాంబే వెళ్తారు, అంతకు మించి రేట్లు అయితే ఇక్కడ ఖచ్చితంగా తక్కువ ఉంటాయి. ఇది మాత్రం వాస్తవం.
ఓకే.
మీకు ఒక రేట్లు ఎలా అంటే 2-3 మాత్రం రీసేలర్స్కి మొత్తం రేట్లు చెప్తే మీకు లాభాలు తేడా ఉంటాయి. అంటే ఈ వీడియో మీరు చూస్తారు, మీరు అమ్మేవాళ్ళు కూడా చూసారనుకోండి, మీ దగ్గర కొనేవాళ్ళు కూడా మీకు ఇబ్బంది కనుక కొన్ని మాత్రం రేట్లు లాక్ చేసి పెడతాం.
ఓకే.
అసలు మన దగ్గర రియల్గా రేటు తక్కువ కాదా అనేది మాత్రం 2-3 ఐటమ్స్ అయితే రేట్లు చెప్తాను.
Okay sir.
ఇది 10 పట్టి,
Okay, daspatti sarees.
ఇది వచ్చేసరికి మనకి శారీ విత్ బ్లౌజ్ 5 మీటర్లు కాదు, 5.5 మీటర్ కాదు, 5 మీటర్లు 65 పాయింట్లు, అంటే 15 పాయింట్లు ఎక్స్ట్రా వస్తుంది శారీ.
సారీ.
ఒక 15 పాయింట్లు అంటే షింక్ అవుతుంది కదా వాష్ అయిన తర్వాత.
ఓకే.
ఇది మన ఓన్ ప్రోడక్ట్ కాదు కాబట్టి షింక్ అవుతుంది కాబట్టి 5 మీటర్ల 65 పాయింట్లతో మనం అయితే కొన్నది.
ఓకే.
బయట వచ్చేసరికి 5.5 మీటర్,
Okay sir. అవును. 5.5 చెప్తారు ఇవి.
5.5. ఇది 5 మీటర్ల 65 పాయింట్లు అంటే 5.5కి మించి 15 పాయింట్లు ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
దీని రేట్ వచ్చేసరికి మార్కెట్ రేటు 285 నుంచి 295 వరకు నడుస్తుంది. మన రేటు MBFashions వారి రేటు వచ్చేసరికి 250 రూపాయలు కేవలం. ఇది ఒరిజినల్. ఇందులో మనకి ఎన్ని కావాలంటే అన్ని.
ఓకే.
అయితే మాత్రం సెట్ టు సెట్ తీసుకోవాలి, విడిగా అనేది ఉండదు.
దస్ పట్టి.
సెట్ టు సెట్ తీసుకోవాలి అంటే 4 పీసులు 5 పీసులు ఇట్లా సెట్ వస్తుంది కదా, అంతవరకు తీసుకోవచ్చు.
ఓకే.
రీసేలర్ గుంటూరు లోకల్ వాళ్ళు మామూలుగా మనకి రిటైల్గా కావాలి అంటే కనుక షాప్ దగ్గరికి విజిట్ చేయొచ్చు ఖచ్చితంగా.
ఓకే. సో, ఆ ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది.
రిటైల్ రేట్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది. అంటే మెయిన్ మెయిన్ కలర్స్ వాళ్ళు తీసుకుంటారు, తర్వాత కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి అట్లా ప్రతి ఒక్కడు కూడా శారీ విత్ బ్లౌజ్.
ఓకే. అవును.
ఇదేంటంటే మనకి శాంపిల్గా మాత్రం తీసుకొచ్చాం, మన గోడం వేరే ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ఓన్లీ శాంపిల్ అనమాట.
హుహు.
మీకు ఏంటంటే రేటు, మార్కెట్ రేటు, మన రేటు మీకు తెలియాలి కనుక చెప్తున్నాం.
ఓకే.
దీని రేటు వచ్చేసరికి 250 రూపాయలు. అంటే దీన్ని బట్టి మీకు వేరేది అర్థమైంది కదా, దీనివల్ల అయిపోయింది.
హ్మ్. అది నిజమే. అదే దస్పట్టి బట్టే అర్థమైపోతుంది మ్యాక్స్.
మిగతాది రేట్లు వీళ్ళ దగ్గర తక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటుందని అర్థమైపోతుంది కదా.
హ్మ్. ఓకే.
అట్లానే ఇది
Kota cotton.
Kota Kota batik prints అనమాట.
Okay.
ఇవన్నీ కూడా కోట 375 రూపాయలు.
Batiks. హ్మ్.
మీకు మార్కెట్లో 500 లోపు ఎక్కడ హోల్సేల్ రేటే చెప్తున్నాను, ఎక్కడ కూడా తక్కువ ఉండదు.
ఓకే. హ్మ్.
ఇది మాత్రం గ్యారంటీ పక్కా. మనం చెప్పే రేట్లు, మన మాటలు ఎలా ఉంటాయో రేట్లు కూడా అలానే ఉంటాయి. ఊరికే ఏదో చెప్పడం కాదు, మీరు ఏదైతే చూస్తున్నారో అది ఖచ్చితంగా అడగచ్చు.
హ్మ్. ఓకే. ఇదైతే 370 రూపీస్.
375
375 wholesale price అండి. సో, వీడియోలో మెన్షన్ చేసేదంతా కూడానా. మీరిక్కడ బల్క్ టు బల్క్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో, రిటైల్ ప్రైస్ ఒకటి, హోల్‌సేల్ ప్రైస్ ఒకటి.
రిటైల్ వాళ్ళకి మరి ఇక్కడికి కనుక వస్తే అంత ఎక్కువగా ఏముండదు, Just కొంచెం కొంచెం అట్లా మెయిన్ మెయిన్ కాదు అంటే మరి దారుణంగా రేట్ ఎక్కువని అలా అనుకుంటూ ఉంటారు కదా, మన దగ్గర అయితే అలా కాదు.
హ్మ్. Okay. Little bit. Okay. హ్మ్. ఓకే.
ఇంకోటి ఇది జైపూర్ ఐటమ్.
హుహు.
ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా క్యాట్లాగ్ వస్తుంది.
ఓకే.
15 పీసులు క్యాట్లాగు, డిజైన్ ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు.
హ్మ్.
5.5 మీటర్ పక్కా ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ పెన్ కలంకారీ డిజైన్ ఒకటి ఉంది ఇందులో, ఇది ఒక క్యాట్లాగ్, ఇందులోనే పెన్ కలంకారీ కూడా ఉంది, జైపూర్ ఐటమ్ అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి మనకి 275 రూపాయలు.
హుహు.
మార్కెట్ రేట్ వచ్చేసరికి 365 రూపాయలు ఖచ్చితంగా నడుస్తుంది. మన దగ్గర 275.
ఓకే.
అట్లానే
హ్మ్. అంటే ఇది ఓకే.
మనకి జిఎస్టీ ఏమి ఉండదు, అన్ని కలిపి చెప్తున్నాం. అయితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఇంక్లూడింగ్ GST ఏముండదు, షిప్పింగ్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
ఆహా! ఇంక్లూడింగ్. Including. Okay.
ప్రతి శారీ కూడా మనకి నచ్చేలాగా మనకి మెచ్చే డిజైన్లే ఉంటాయి.
మిర్చి.
అంటే కొన్ని కొన్ని ఉంటాయి, మనం ఏదో రేటు తక్కువ అని చెప్పి ఎలాంటి డిజైన్లు అంటే అలాంటి డిజైన్లు తీసుకోకూడదు. మనం సేల్ అవ్వవు కదా.
అవును. ఓకే.
మనం కూడా కస్టమర్ని అంటే ఇప్పుడు మన దగ్గర మీరు తీసుకుంటే ఒకవేళ సేల్ అయితేనే మళ్ళీ మీరు ఆర్డర్ చెప్పగలుగుతారు, మళ్ళీ మనకి ఆర్డర్ అనేది చెప్పగలుగుతారు.
అవును. చాలా బావుంది. ఓకే. సో, చాలా బావుందండి.
అంటే మన దగ్గర తీసుకొని ఇంకోసారి మీరు వెళ్ళిపోయేలాగా ఉండకూడదు. మన దగ్గర జర్నీ కంటిన్యూ అవ్వాలన్నమాట.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చెప్తూనే ఉండాలి. అలా ఉంటుంది మన దగ్గర ఐటమ్. ఏదో ఆన్లైన్లోకి వచ్చారు కదా, ఏదో ఆర్డర్ ఇచ్చారు కదా, ఈ ఒకసారి అయిపోయింది అనేది ఉండదు మన దగ్గర.
హ్మ్.
ఎప్పుడు కూడా ఈ జర్నీ కంటిన్యూ అవుతూనే, అంటే మన ఐటమ్ అలా ఉంటుంది, మన రేట్లు అలా ఉంటాయి.
ఓకే.
ఇది 275 రూపాయలే కదా, క్వాలిటీ ఏదో సింక్ అయిపోతుందేమో, బ్లౌజ్ కరెక్ట్గా ఉండిద్దో లేదో, లేకపోతే ఏమైనా మిస్టేక్లో అలాంటి డౌట్ ఏమీ వద్దు.
హ్మ్.
ఖచ్చితంగా మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు. ఇది ఒకటే కాదు, ఇందులో మొత్తం చూపిస్తాం.
హ్మ్.
వీడియో కాల్లో చూసుకోవచ్చు. వీడియో కాల్లో రెండు స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేయండి.
హ్మ్.
వీడియో కాల్లో ఏ నెంబర్కైనా సరే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఇది మాత్రం ఖచ్చితం. ప్రతి శారీ కూడా మీకు నచ్చేలానే ఉంటుంది.
హ్మ్.
క్వాలిటీ మాత్రం ఒకసారి మనం చెప్పడం కాదు, వాళ్ళకి వీడియోలో కూడా అర్థం కాదు. ఎంత బాగుంది చూడండి, 275 అంటే ఎంత బాగుంది అసలు.
చూస్తే చూసుకోవచ్చు. డిజైన్స్ కూడా superb. Okay. Fab. That too with blouse.
Sorry, with blouse quality అయితే మాత్రం సూపర్గా ఉంటుంది.
Okay.
ఈ రేట్ అయితే ఎవరైనా చెప్తున్నాం, 365 రూపాయలు నడుస్తుంది బయట మార్కెట్ రేటు.
హ్మ్. హ్మ్.
మన రేటు వచ్చేసరికి కేవలం 275 రూపాయలు మాత్రం, ఇంక్లూడింగ్ అన్ని కలిపి.
జీఎస్టీతో కలిపి. ఓకే.
ఇది ఒక్కటే కాదు, ఇంతకు మించి మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి,
హ్మ్. ఓకే. డిజైన్ అనే కాదు. సో, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఓకే. అగో చాలా హెవీగా.
ఇది వచ్చేసరికి పెన్ కలంకారీ.
హ్మ్.
పెన్ కలంకారీ అంటే మనకి ఇక్కడ కలంకారీ డిజైన్స్ లేకపోయినా పళ్ళు వచ్చేసరికి కలంకారీ డిజైన్స్ అంటే కొంతమంది అలా అడుగుతారు కదా.
హైలైట్ అయిపోతుంది. హ్మ్.
ఇది కూడా మనకి sari with blouse, ఖచ్చితంగా బ్లౌజ్ వస్తుంది.
okay. With బ్లౌజ్‌తో. హ్మ్.
ఇవన్నీ ఊరికే శాంపిల్ చూపిస్తున్నది. మనకి పార్సల్ టు పార్సల్ ఎన్ని పార్సల్స్ కావాలంటే అన్ని పార్సల్స్ ఉంటాయి. పార్సల్కి వచ్చేసరికి 120 పీసెస్ వస్తాయి.
ఓకే. సో, ఒక్కదానికి 125.
మనకి ఎలా కావాలంటే అలా ఒక క్యాట్లాగ్ ఒక బండిల్ చాలన్నా కూడా ఒక బండిల్ ఇస్తారు.
హ్మ్.
275 రూపాయలు పడుతుంది ఇది. బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి ఖచ్చితంగా చెప్తున్నాం, ఇది అబద్ధం అయితే కాదు.
ఓకే. హ్మ్.
మీరు కనుక్కోండి, మన దగ్గర ఫోటో తీసుకొని సపోజ్ ఇది తీసుకొని మీరు బయట కనుక్కున్నా కూడా వేరియేషన్ అనేది ఖచ్చితంగా 80 నుంచి 90 రూపీస్ పక్కాగా కూడా తేడా ఉంది ఈ ఐటమ్ వరకు.
హ్మ్. డిఫరెన్స్ వస్తది. ఓకే. హ్మ్.
అంటే అన్ని ఐటమ్స్ చెప్పట్లేదు, కొన్నిట్లో 30 రూపీస్, కొన్నిట్లో 40 రూపీస్ అలా ఉంటుంది.
ఓకే. అంటే డిపెండ్స్ ఆన్ క్యాటలాగ్ బట్టి.
అంటే మనకు వచ్చే రేట్లు బట్టి మనం చూపిస్తాం.
నెక్స్ట్ వన్ మోర్ అండి.
ఇది బిందియా, ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. లీనా బిందియా అనేది బయట మార్కెట్ రేటు ఎవరు తెలియని వాళ్ళు ఉండరు.
ఓకే. హ్మ్.
235 రూపాయలు GST వేస్తున్నారు. మన దగ్గర వచ్చేసరికి 300, శారీ విత్ బ్లౌజ్ 300 ఇంక్లూడింగ్ అన్ని కలిపి.
హ్మ్. ఓకే.
ఇంకా దీనికి GST వగేరా అలాంటివి ఏముండవు.
ఆహా!
ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ వస్తుందని అందరికీ తెలుసు కదా.
బావుంది.
ఇది కూడా పార్సల్ టు పార్సల్ ఉంటుంది మన దగ్గర.
అదిగో ఇట్లా. ఓకే.
సో, అసలు హ్మ్.
అంటే సెట్ ఇస్తాం. సెట్కి వచ్చేసరికి 4 కలర్స్, ఇది అసార్ట్మెంట్ వచ్చేసరికి ప్రతిదీ కూడా సెట్ వేసి ఇస్తాం. 4 కలర్స్ చాలు మనకు అనుకుంటే 4 కలర్స్ ఇస్తాం. అంటే హోల్సేల్ రేటే, 4 పీసులు అయినా హోల్సేల్ రేటే, సెట్ టు సెట్.
హ్మ్. ఓకే.
అయితే మీకు ఏంటంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
హ్మ్.
ఇది మాత్రం కొంచెం మీరు ఆలోచించుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం 10 చీరలు తీసుకున్నా కూడా 200 షిప్పింగ్ ఉంది ఇవాళ.
అవునవును.
అట్లనే 100 చీరలు తీసుకున్నా కూడా మన దగ్గర 200 షిప్పింగ్ ఛార్జెస్, అంతకు మించి ఉండదు.
ఓకే. ఓహో! బంపర్ ఆఫర్ అయితే. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నమాట షిప్పింగ్.
ఇందులో వచ్చేసరికి మనకు 100 చీరలు తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది 200 రూపీసే ఉంటుంది.
హ్మ్.
ఇంతకు మించి మోడల్స్ చాలా ఉన్నాయి, అంతకన్నా కూడా చూపించాలనుకుంటా ఇవాళ అసలు కుదరనే కుదరలేదు, ఇష్టం ఉండలేదని చెప్పి.
ఓకే. హ్మ్.
అదే 3:30 కూడా నైట్ పూట నమ్ముతారు లేదో వీడియో కాల్స్ మాకు, వీడియో కాల్స్ అలాంటి చూపించమంటే చూపిస్తాం రేటు.
ఓకే. అంటే కలెక్షను మరి రీజనబుల్ ప్రైస్ కదా!
అది ఇది పల్కీ మలై, పల్కీ మలై.
బట్టి సో, వన్ మోర్. పల్కి మలై.
ఇది వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ వచ్చేసరికి 10 పీసెస్ వస్తాయి.
ఓకే. హ్మ్.
మీరు మార్కెట్లో ఎక్కడైనా కనుక్కోండి, చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మార్కెట్లో మీరు ఎక్కడైనా 315 శారీ విత్ బ్లౌజ్, పల్కీ మలై, మల్ కాటన్ అంటారు కదా, అలానే మలై మస్లిన్, మలై ఉంటుంది, మస్లిన్ ఉంటుంది, మల్మల్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి.
వావ్! భలే ఉంది సారీ అయితే. పల్కి మలై. ఆ! అవును. ఓకే.
ఈ వీడియోలో అన్ని చూపించలేం కనుక కొన్ని ఐటమ్స్ మాత్రం చూపిస్తున్నాం.
వెల్వెట్ థిక్. ఓకే.
ఇప్పుడు మాత్రం రేట్స్ చెప్పాం. ఇది వచ్చేది కొంచెం క్వాలిటీ ప్రీమియంగా ఉంటుంది.
హ్మ్. హుహు.
రేట్లు అయితే మాత్రం ఓపెన్ చేయాలి, లాక్ చేసి ఉంటుంది.
ఓపెన్ చేయరు. సో, ఇక్కడ. ఎందుకంటే హోల్‌సేల్, రిటైల్‌కి వేరియేషన్ కాబట్టి.
వేరియేషన్ మీ ఈ వీడియోని ఇంటి పక్కన వాళ్ళు చూస్తే వీళ్ళకే ఇబ్బంది కనుక.
అవును. <chuckles> చూడండి.
అట్లానే ఇది మన ఓన్ ప్రోడక్ట్ అయినటువంటి కలంకారీ, ఇది మన సొంత product, Colour full guarantee ఇచ్చుకోవచ్చు.
హ్మ్. okay. హ్మ్.
అంటే కలంకారీ బయట కూడా ఉంటుంది.
ఓకే.
మన దగ్గర వచ్చేసరికి ఈ క్వాలిటీ ప్లెయిన్గా డై కొనేటప్పుడే, వైట్ క్వాలిటీ కొనేటప్పుడే, కోరా క్లాత్ కొనేటప్పుడే మీటర్కి 6 రూపాయలు ఎక్స్ట్రా.
హ్మ్.
అంటే కొంచెం మందం, అంటే కౌంట్ ఎక్కువ రావటానికి, కౌంట్ ఎక్కువ రావటం కోసం కొంటాం.
ఆహా! ఓకే. థిక్‌నెస్. హ్మ్.
అట్లానే పాలు కరక్కాయ వేసి కలంకారీ చేయించేవాళ్ళు మేమే కాదు చేయిస్తారు.
వావ్!
పాలు కరక్కాయ వేసి మనం 3 రోజులు ఉంచుతాం.
హుహు.
అంటే వాళ్ళు ఒక్క రోజే ఉంచుతారు.
ఓకే.
3 రోజులు ఉంచితే అట్లా ఉంచేయడమే కాదు, దాన్ని తిప్పుతూ ఉండాలన్నమాట.
హ్మ్.
రోజుకు 3 సార్లు తిప్పుతూ ఉండాలి. ఈ తిప్పిన దానికి మళ్ళీ ప్రతిసారి కూడా మేము 10 రూపాయలు ఎక్స్ట్రా, అంటే వాళ్ళకన్నా కూడా అదొక 40 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది 6.5 మీటర్కి కొనేటప్పుడే.
ఓకే. ఆహా! హ్మ్.
తర్వాత దీనికి కూడా మనకి 20 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది, కలర్ పోవద్దని. అంటే పాలు కరక్కాయ అయితే ఎక్కువ రోజులు ఉంచుతారు.
చాలా బావుంది. బెస్ట్ క్వాలిటీగా ఉండాలి అని.
ఇది వచ్చేసరికి మార్కెట్ రేటు మీకు తెలిసిందే, మేము చెప్పం, ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కవ్వర్ నీళ్ళు పోయినా కూడా మీరు మాకు రిటర్న్ పెట్టచ్చు.
అసలు. హ్మ్.
బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా ఇంక్లూడింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా, అట్లానే శారీ ఫాల్ ఖరీదు కూడా, ఫాల్ కుట్టించింగ్ ఖరీదు కూడా, స్టిచ్చింగ్ ఖరీదు మొత్తం కూడా రిటర్న్ చేస్తామని అది మాత్రం గ్యారంటీ చెప్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మీకు నమ్మకం ఏంటంటే ఈ వీడియోలో కనిపిస్తుంది, మాకు వీడియో పెట్టేసేయచ్చు.
హ్మ్.
మేము ఎలా చెప్పాం, మీరు ఎలా చెప్పారు, అందుకే మేము కొన్నామని. ఇది మాత్రం నా వాస్తవం అండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మేము జెన్యున్గానే చెప్తాం, మీరు కూడా జెన్యున్గానే కొంటారని ఆలోచిస్తారని.
హ్మ్.
ప్రతి రీసేలర్కి అయితే మాత్రం మన దగ్గరకు వస్తే మళ్ళీ బయటికి వెళ్ళే ఆలోచన అనేది ఉండదు, అటువైపు చూడరు మన దగ్గరకు వస్తే.
హ్మ్. హ్మ్.
అంటే రేట్లు అలానే ఉంటాయి, రీజనబుల్గా డిజైన్స్ అలానే ఉంటాయి, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది.
ఓకే.
ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చేలానే చేస్తాం, మనకు నచ్చిందంటే మనం చేయటం కాదు, మీకు నచ్చింది కస్టమర్స్కి నచ్చితేనే, అంటే సేల్ అవ్వాలి కదా ఫస్ట్.
హ్మ్. కస్టమర్స్‌కి. అవును.
వాళ్ళు అమ్మలేదనుకోండి ఇబ్బందే కదా, అమ్మకపోతే మళ్ళీ మన దగ్గర రారు వాళ్ళు.
హ్మ్. అందుకే హైలైట్ డిజైన్స్ అయితే చేపిస్తున్నారు. ఓన్ కాబట్టి సో మంచి డిజైన్స్ అన్నమాట. వన్ మోర్ అండి. వావ్! అసలు ఒకదానిని మించి ఒకటొస్తుంది కలెక్షన్ అయితే. సో వాళ్ళు వావ్!
మొత్తం దీనిలో వచ్చేసరికి మనకి 75 డిజైన్లు వస్తాయి పక్క. ఒకసారి ఆ పళ్ళు చూడండి, ఒక చిత్రకారుడు ఆర్ట్ వేసినట్టుగా మనం వెళ్ళేటప్పుడు గోడ పైన కనపడతా ఉంటాయి ఆర్ట్లు వేసి, సేమ్ అలానే.
సూపర్ అండి. అదే అసలు. హ్మ్. భలే ఉంది.
అంటే ఇది హ్యాండ్ మేడ్, మొత్తం అంతా కూడా పూర్తిగా హ్యాండ్ మేడే. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
మీరు వీడియోలో చూడటం కాదు, వీడియోలు అన్ని చూపించలేము, అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ చూపించలేము. ఇంతకు మించి ఉంటే మీరు వీడియో కాల్ చేయొచ్చు.
అవును.
అంతకు మించి డిజైన్లు అయితే మేమైతే ఖచ్చితంగా చూపించగలం. అంతకు మించి ఇంకొంచెం మోడల్స్ కూడా చూపించగలం. ఒక వీడియోలో మొత్తం చూపించాలంటే ఎవరికైనా కష్టమే ఉంటుంది.
హ్మ్. అవ్వదు. అవును.
అట్లానే కొంతమంది బొమ్మలు వద్దంటారు.
హ్మ్.
బొమ్మలు వద్దనే వాళ్ళకి ఇట్లా అంటే ఫ్లోరల్ డిజైన్, అట్లానే ట్రీస్ ఇలా ఉంటాయి అనమాట.
ఓన్లీ ఫ్లవర్స్ డిజైన్ ఫ్లోరల్స్‌లో.
అంటే బొమ్మలు వద్దన్న వాళ్ళు కొంతమంది క్రిస్మస్ అదే క్రిస్టియన్స్ తీసుకోరు, అట్లానే ముసల్మాన్స్ కూడా తీసుకోరు.
ఓకే. అవును. క్రిస్టియన్స్ వాళ్ళు ఇష్టపడరు. అవును.
వాళ్ళ కోసం ఇలా కూడా ఉంటాయని మేము చెప్తున్నాం.
ఓకే.
ప్రతి ఒక్కటి ఉంటాయి. అంటే మనకి అన్ని బొమ్మలు ఉంటాయేమో కలంకారీ అంటే ఇలా అని మాత్రం ఎవరు అనుకోవద్దు, అన్ని రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర వచ్చేసరికి ప్రతి ఒక్కటి కూడా బాగుండేది. మనం చెప్పడం కాదు, మీరు ఒకసారి వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో మీరు ఒక్కసారి చూస్తే ఇంతకు మించి వీళ్ళు చెప్పింది కరెక్టే అనేలాగా ఉంటుంది.
వచ్చి మీ తెస్తుంది. హ్మ్.
ఇది మాత్రం పక్కా. ప్రతి శారీ కూడా మనం ఏదో చెప్తున్నాం అని కాదు, ఒకసారి చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో.
బావుంది. బావుంది. అదే చాలా డిఫరెంట్ అండ్ ట్రెండింగ్ ఉంది.
ఇందులో కలర్స్ ఉంటాయి, ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇందులో డార్క్ బ్లూ వస్తుంది, అట్లానే టమాటా కలర్ వస్తుంది.
ఓకే.
అంటే డిఫరెంట్ కలర్స్ చేపిస్తున్నాం. బయట అయినా సరే కలంకారీలో టమాటా కలర్ అలాంటి రావు, సీ గ్రీన్ అలాంటి రావు.
హుహు. హ్మ్.
కానీ మనం ఖచ్చితంగా ఇందులో చేస్తున్నాం.
ఓకే.
ఏంటంటే మనకి కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా ఐటమ్, అందువల్ల మనం చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఇందులోనే మన దగ్గర చెప్పాం కదండి, 175 రూపాయల నుంచి ఉన్నాయి, 115 రూపాయల నుంచి కూడా ఉన్నాయి. కానీ అది ఎప్పుడూ ఉండదు స్టాక్, మనకి ఎప్పుడెప్పుడో వస్తూ ఉంటుంది, అప్పుడొకసారి అప్పుడొకసారి.
హుహు. ఓకే.
115 రూపాయల నుంచి కాటన్ శారీస్ ఉంటాయి.
హుహు.
కానీ 175 రూపాయల నుంచి అయితే మాత్రం ఎనీ టైం ఫుల్గా ఉంటుంది, రెగ్యులర్గా ఉంటుంది.
స్టాండర్డ్‌గా ఉంటుంది. రెగ్యులర్ ఐటెమ్ అన్నమాట. ఓకే.
ఇదైతే మన ఓన్ ప్రోడక్ట్. రోజుకి వచ్చేసరికి వేలల్లో అమ్ముతున్నాం. ఎన్ని అనేది మనం బయటికి రివీల్ చేయకూడదు.
హుహు. అవును. సో, ఎవర్ బిజినెస్.
చాలా అంటే చాలా చాలా మన ఫోన్ మాట్లాడటానికి టైం లేనంతగా ఉంటుంది బిజినెస్, అంత ఫుల్గా అనమాట.
హ్మ్. వావ్! అసలు ఫుల్‌గా ఏంటంటే ఇది ఇంకా floral concept design and blouse.
సరే, అంత blouse ప్రతి కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
Blouse కూడా ప్లెయిన్ కాన్సెప్ట్. <coughs> హ్మ్.
5.5 metre sari, 1 metre blouse.
Wow!
Wash అయిన తర్వాత 5.5 మీటర్కి ఒక్క పాయింట్ తగ్గినా కూడా చెప్పాం కదా, Money back.
హ్మ్. Okay.
అంటే నేను రీసేలర్కి చెప్తున్నాను, హోల్సేలర్స్కే చెప్తున్నాను.
అవునవును.
ఎందుకంటే మీరు కూడా ధైర్యంగా అమ్ముకోవచ్చు, ఇది కలర్ పోదు అని వాళ్ళకి మేము ఎలా చెప్పామో వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఇలా చెప్పారనుకోండి, వాళ్ళకి కొంచెం ధైర్యం కదా.
హ్మ్. హ్మ్.
అట్లా పక్క 100%.
చక్క స్టాండర్డ్ అన్నమాట. ఒక హ్మ్.
బావుంది.
ఇట్లా ఇందులో వచ్చేసరికి మొత్తం 75 డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
ఇది గుంటూరు Nehru Nagar 7th line ఈ రావుల సంఘం.
హ్మ్.
మన గూగుల్ మ్యాప్లో కొట్టుకున్నా కూడా గుంటూరు MBFashions అని గూగుల్ మ్యాప్లో కొట్టుకున్నా కూడా మనకు చూపిస్తుంది అనమాట, లొకేషన్ చూపిస్తుంది.
హ్మ్. ఓకే. Okay sir.
మేము జెన్యున్.
హ్మ్.
కొంతమంది ఉంటారు ఏదో ఒకసారి ఇచ్చేసి 100 రూపాయలు చీరని 400కి అమ్మేసి లేదు ఇది ఇదని అప్పటి వరకు వాళ్ళు బాగుంటారు, ఆ తర్వాత కస్టమర్ మళ్ళీ వీళ్ళకి రిపీట్ అవ్వరు.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
మన దగ్గర అయితే అలా కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాం.
ఓకే.
ఇందులో ఏమైనా కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఒక్కసారి రెండు సార్లు మాత్రం, ప్రతిసారి అయితే కాదు, ప్రతిసారి అంటే రిపీట్గా కాదు, 1 or 2 times మాత్రం ఖచ్చితంగా మన దగ్గర ప్రొడక్ట్ మీకు ఐడియా రావటం కోసం సేల్ అవ్వకపోతే కనుక ఎక్స్చేంజ్ ఉంది.
హ్మ్. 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 ఓకే.
అంటే అమౌంట్ అయితే ఎవరు మనకి ఏమైతే సేల్ అవుతున్నాయో, సపోజ్ ఈ డిజైన్ తీసుకున్నారు ఒకటి, ఆ డిజైన్ ఒకటి తీసుకున్నారు అనుకుందాం, ఈ డిజైన్ పోయింది ఆ డిజైన్ పోలేదు, అది రిటర్న్ ఇచ్చి మనకి ఏదైతే సేల్ అవుతుందో అలాంటివి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒక ఆప్షన్ ఉంది.
ఓకేనండి. ఓకే.
తప్పకుండా ఇచ్చేయండి, తప్పకుండా వీడియో కాల్ చేయండి.
హ్మ్.
వీడియో కాల్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఫోన్ చేయటం నార్మల్ కాల్ కాదు, వాయిస్ కాల్ కాదు, వీడియో కాల్లో ముందు వీళ్ళు జెన్యునా కాదా, ప్రోడక్ట్ ఎలా ఉంది ఇలా చూసి స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా ఏ నెంబర్కైనా వీడియో కాల్ చేసుకొని ఇది కరెక్టా కాదనుకున్న తర్వాత మీరు రేటు మాట్లాడవచ్చండి.
హ్మ్. హ్మ్. అవును. Okay sir.
ఓకేనా?
Okay.
ఇది Guntur Nehru Nagar 7th line, నీ రావుల సంఘం. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఏ నెంబర్లు చేసినా సరే వీడియో కాల్ అంటే విసుక్కో.
హ్మ్.
మేము ఫస్ట్ టైం చెప్తున్నాం అంటే విసుక్కో. మీరు అరగంట చూడండి, గంట చూడండి, విసుక్కో.
హ్మ్.
కావాలంటే కావాలి, వద్దంటే వద్దు, ఇంతే.
ఓకే.
ఇంతకన్నా ఇంకొక మంచి వీడియోతో ఇంకోసారి కలుద్దాం.
హ్మ్.
అంతవరకు బాయ్, సెలవు.
Okay. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.